భాగవతోత్తములారా, ఈరోజు తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని దివ్యమంగళ మోహన రూపాన్ని దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో వేకుజామున భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. కాబట్టి పత్రం పుష్పం ఫలం తోయం యోనే భక్త్యా ప్రయచ్చతి అని భగవంతునికి పత్రమైన పుష్పమైన ఫలమైన తోయమైన ప్రేమతో సమర్పించినటువంటి వారి జన్మ ధన్యము. కాబట్టి భగవంతుడి కోసం స్థిర చరాస్తులన్నీ కూడా అమ్మేసి, స్థిర చరాస్తులన్నీ వదిలిపెట్టి, మేడలు మిద్దెలు వదిలిపెట్టి బృందావనంలో కేవలం రాధాకృష్ణుల యొక్క కృప కలిగితే మా జీవితం ధన్యమని సాధన చేస్తూ జీవితం గడిపిన మహానుభావులు షడ్గోస్వాములు. అటువంటి వారి యొక్క అనుయాయులు గౌడీయ వైష్ణవులు. అటువంటి వారి యొక్క పాద పద్మముల ఆశ్రయించటమే కలియుగ జనుల యొక్క ఏకైకమైనటువంటి కర్తవ్యం. కాబట్టి రాధా గోవిందుల యొక్క దివ్య కరుణాకటాక్ష వీక్షణ ముందు సంపదలు, మేడలు, మిద్దెలు, ధనము, ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్టలు ఇవన్నీ కూడా దిగదుడుపు. కాబట్టి పరమాత్మ కోసం జీవితాన్ని అర్పించినటువంటి వారి జన్మ ధన్యమని, తుచ్చమైనటువంటి సంసారము నిస్సారమైనది, సారము లేనటువంటిది, స్వార్థపూరితమైనది, మాయామోహాలతో నిండినటువంటిది. అటువంటి సంసార వ్యామోహాన్ని విడనాడి, సంసార మోహాన్ని విడనాడి భగవత్ ప్రేమలో జీవితం గడిపినటువంటి వారి జన్మ ధన్యమని మహానుభావులు చెప్తారు. జై జై శ్రీరాధే, జై జై శ్రీరాధే.
భగవతి వినోద రాణి సురభికి కుంజ ఆరతి దర్శన ప్రేమ సుఖ పుంజ
ప్రేమ సుఖ పుంజే
హరి
బాలే గోరే గదా గలేనా హారతి నిహారి నదియా పూరలు బాలే జావో బలిహారి.
బాలే గోరా గదా గలేనా హారతి నిహారి నదియ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna రంగమిలి శోభ భువన ఉజాల.
పోయింది. బాధే పరమరసాల
గంట బాజే గంట బాజే బాజే కరతాళ, మధుర మృదంగ బాజే పరమరసాల జరి లగవోయే.
ఆనంద మంజరి ఝుల చందన గవోయి మాలా ప్రియ మాలా రూప మంజరి లగవోయి మంజరి లగవోయి.
పంచప్రదీపే కర్పూరవాతి లలిత సుందరి కరే యుగలహారతి.
పంచ ప్రదీపే దరిత కర్పూర.
కృష్ణ చైతన్య శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
బాలే కోరే గదాధరేణ హారతి నిహారి, నదియా పూరవే పావే జావో బలిహారి.
బాలే గోర గదాధరేణ హారతి నిహారి నదియ పురవే యావు బలిహారి.
బాలే కోరే గదాధరేణ హారతి నిహారి, నదియా పూరవే పావే జావో బలిహారి.
బాలే గోర గదా.
జ్యోతి అంగ నీల నీరదలాగే విద్యుత్.